అందరికీ నమస్కారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం రాశి ఫలితాలు చెప్పుకుంటున్నాం. ఇప్పుడు చెప్పేది సింహరాశి. సింహరాశి గురించి చెప్పే ముందు అసలు ముందు గ్రహస్థితి ఎలా ఉందో చెప్పి సింహరాశిని చెప్పుకున్నాం. బుధగ్రహం మే 4వ తారీఖు వరకు మేన రాశిలో నీచ స్థితిలో ఉంది. కుజగ్రహం జూన్ 4 వరకు కర్కాటక రాశిలో నీచ స్థితి. గురుగ్రహం సంచారం ఎలా ఉందంటే 8వ తారీఖు మే వరకు వృషభ రాశిలోను, 9 మే నుంచి 27 సెప్టెంబర్ వరకు మిథున రాశిలోను, 28 సెప్టెంబర్ నుంచి 27 డిసెంబర్ వరకు కర్కాటక రాశిలోను ఉచ్చ స్థితిలోను, తదుపరి 28 డిసెంబర్ నుంచి సంవత్సరం అంతా మిథున రాశిలోను గురుగ్రహ సంచారం ఉంటుంది. అలాగే రాహుకేతులు ఇద్దరు 16వ తారీఖు మే వరకు మీన కన్య రాశిలో ఉంటారు. 17 మే నుంచి రాహు కుంభరాశిలోను, కేతు సింహరాశిలోను సంవత్సరం అంతా ఉంటారు. ఇక శనిగ్రహం సంచారం గురించి చెప్పాల్సి వస్తే 17/4/2025 వరకు కుంభరాశిలోను, తదుపరి 18/4 నుంచి 9 అక్టోబర్ 2020 వరకు మీన రాశిలోను, 10 అక్టోబర్ నుంచి 10 జనవరి 2026 వరకు మరల కుంభంలోను, అదేవిధంగా జనవరి 11, 2026 నుంచి సంవత్సరం అంతా మీనరాశిలోను సంచారం. ఇది గ్రహ సంచారం. ఈ గ్రహ సంచారం బట్టే గోచార ఫలితాలు చెప్తాం. వాటినే సంవత్సర ఫలితాలు, వార ఫలితాలు, దిన ఫలితాలుగా చెప్పడం జరుగుద్ది ఈ గ్రహచారాలను బట్టి. ఇప్పుడు మనం సింహరాశి గురించి చెప్పుకుందాం. సింహరాశి గురించి చెప్పాలంటే ముందు ఆదాయ వ్యయాలు చెప్పాలి. ఆదాయం 11, వ్యయం కూడా 11. రాజపూజ్యం 3, అవమానం 6. ఇక సింహరాశి ప్రకారం, రాశి ప్రకారం ద్వితీయ స్థానంలో ప్రస్తుతం కేతు ఉన్నాడు. సప్తమ స్థానంలో శని భగవానుడు ఉన్నాడు. అష్టమ స్థానంలో రవి, చంద్ర, బుధ, శుక్ర, రాహులు ఉన్నారు. రాజ్యస్థానంలో అనగా 10వ స్థానంలో గురుగ్రహం ఉన్నది. కుజుడు ఏకాదశ స్థానంలో నీచబడి ఉన్నాడు. ఇక్కడ బుధుడు, కుజుడు నీచబడటం గురించి చెప్పుకున్నాం. అయితే మొత్తం మీద ఈ రాశి వారికి స్త్రీ పురుషులు ఇద్దరికీ మిశ్రమమైన ఫలితాలు దక్కుతున్నాయి. వీరికి ద్వితీయ ఏకాదశాధిపతి అయినటువంటి బుధుడు అష్టమ స్థానంలో నీచపడటం వల్ల ఒక తప్పు. అలాగే ఈ రాశికి యోగకారకుడైనటువంటి కుజునికి మరలా ఏకాదశ స్థానం కర్కాటక రాశిలో నీచ వల్ల జూన్ చివరి వరకు మంచిది కాదు. ఈ రెండు గ్రహాలు నీచ స్థానంలో ఉండటం వల్ల ఈ రాశి వారికి ధన నష్టాలు, చోర్ల వల్ల ధన నష్టాలు, కుటుంబంలో చికాకులు, అనారోగ్యాలు, చేయి వృత్తి వ్యాపారాల్లో నష్టాలు, ఎవరో చేసిన తప్పుకి మనం బలైపోవడం జరుగుద్ది, సంఘంలో మాట పట్టడం జరుగుద్ది. చేయి వృత్తి వ్యాపారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. తనవారే మోసం చేయడం, తనవారు దాన్ని నష్టపోవడం చాలా జరుగుతాయి. కోర్టు గొడవలు చవి చూస్తారు. సంఘంలో మర్యాదలు కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది. అలాగే గృహ మార్పులు కూడా చేస్తారు ఈ రాశివారు. ఈ సంవత్సరం గృహ మార్పు ఉంది, ఉన్న గృహం నుంచి వేరే గృహంలోకి వెళ్తారు. అయితే జూలై నెల నుంచి క్రమేణా కొద్ది కొద్దిగా, జూలై నెల 2025 నుంచి క్రమక్రమేణా కొద్ది కొద్దిగా చికాకులు, మానసిక అలసటలు తగ్గుతాయి. గురువు కూడా ఒక సంవత్సరం పాటు ఏకాదశ స్థానంలో ఉండటం వల్ల, 11వ స్థానంలో ఉండటం వల్ల కొద్దిగా మంచి ఫలితాన్ని ఇస్తాడు. అంటే గతం 2 సంవత్సరాల కన్నా మెండుగా ఉండదు గురువు యొక్క ఫలితం, ఒక మాదిరి ఫలితాలు ఇస్తాడు. వీరికి సప్తమ స్థానంలో ప్రస్తుతం శని ఉన్నాడు. 2.5 సంవత్సరాల నుంచి శని సప్తమ స్థానం కళత్ర స్థానంలో ఉండటం వల్ల కళత్రం ఇరువురికి ఆరోగ్య లోపాలు, కళత్రంలో ఏ ఒక్కరికి ఆరోగ్య లోపాలు, చికాకులు, కళత్ర సౌఖ్యాలు తగ్గడం అనేది జరిగింది. ఇప్పుడు సప్తమ గురువు అష్టమంలోకి వెళ్తున్నాడు.
అష్టమంలోకి వెళ్ళినప్పుడు అదేవిధంగా అష్టమ స్థానంలో రాహు సప్తమ స్థానంలోకి వస్తాడు. ఇది కూడా అంత మంచిది కాదు. 18/4/2025 నుంచి శని అష్టమం, రాహుకి ఆల్రెడీ సప్తమం. దీనివల్ల ఏమైందంటే దంపతులు ఇరువురు ఏ పని చేసినా సమతుల్యత వీరి మధ్య కొరవడద్ది. సరైన అవగాహన శక్తి ఇద్దరికి ఉండదు. ప్రతిదానికి తర్జన భజనలు పడటం, గొడవలు పడటం, అక్కరకు రాని వారి కోసం, అలాగే అక్కరకు రాని స్నేహాల కోసం ఏదో చేద్దామనే ముందుకెళ్ళి చేతులు కాల్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు అంతా విజయవంతం కావు, జాగ్రత్త. రియల్టర్కి బాగోదు. అలాగే వ్యాపార సంస్థలు, బంగారం, వెండి, ఫ్యాన్సీ, మెడికల్, వస్త్ర ప్రపంచం సంబంధించిన హోల్సేల్ వ్యాపార, రిటైల్ వ్యాపారాలు, కిరాణా బిజినెస్లు ఈ సింహరాశి వారికి పనికిరావు. అదేవిధంగా రాజకీయ నాయకులకి పదోన్నతులు రావు, అనుకున్న పదవులు రావు. రాజకీయ నాయకులకి మంచి కాలం కాదనే మాట చెప్పాలి. కళారంగం, నాటకరంగం, సినిమా రంగం ఇలాంటి ఇత్యాది రంగాల వారికి ఏ మాత్రము సరిపోదు, అవకాశాలు లేక చాలా ఇబ్బంది పడతారు. కోర్టు గొడవలు అన్ని రంగాల్లో ఉన్న వారికి ఎదురొస్తాయి. కోర్టు గొడవలు ఎదురు చూడాల్సిన పని ఏర్పడుద్ది. విద్యార్థులకు కూడా మత్తి స్థిమితం తక్కువ, జ్ఞాన సంపార్జనలు వెనకంజలో ఉంటారు. విద్యార్థులకు కూడా ఏమాత్రం కలిసి రాదనే మాట చెప్పబడుతుంది ఈ రాశి. ఉద్యోగులు కూడా పై అధికారులతో స్పర్ధలు, నష్టాలు కలిగి ఉంటారు. ఉద్యోగులు కూడా స్థానచలనం కలిగి ఉంటారు. ఈ స్థానచలనం ఎలా ఉంటుందంటే ప్రమోషన్తో కూడిన స్థానచలనం కాదు, డిమోషన్తో కూడిన స్థానచలనం, మాట పడి ఉద్యోగం కోల్పోవడం కూడా ఒక సందర్భంలో జరగడానికి అవకాశం ఉంది. అలాగే గురుబలం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు ఎక్కువగా చేస్తారు. అలా చేయటం వల్ల కొంతవరకు కొద్దిగా రెమెడీ అనేది ఒక 10% వరకు దొరుకుద్ది. అదేవిధంగా ఈ రాశి వారికి సోదర సోదరి వర్గానికి కొద్దిగా తప్పు జరుగుద్ది. వారి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. వారి విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే సంతతికి కూడా వృత్తి ఉద్యోగాల యందు ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు కూడా సంతతి పట్ల చింతన కలిగి సంతతి కోసం తపన, వారి ఆరోగ్య స్థితి, వారి విద్యాస్థితి, వారి వృత్తి ఉద్యోగాల స్థితిలో ఈ సింహరాశి వారు చాలా తర్జన భర్జనలు పడుతూ మదన పడుతూ ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ రాశి వారు చెప్పాలంటే దంపతులు ఇరువురు తగు జాగ్రత్తగా ఉండాలి. వీరికి టోటల్గా ఏమిటనేది ఈ రాశి వారికి చెప్పడం జరిగింది. నిత్యం వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే రాహుకేతు పూజలు, సూర్య నమస్కారాలు చేసుకోవాలి. చాలా వరకు మంచి ఫలితాలు వీటి వల్ల ఉంటుందనే మాట చెప్పడం జరిగింది. మొత్తం మీద ఈ సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అంటే 50-60% బాగోదు, 40% బాగుంటుందనే మాట చెప్పడం జరుగుతుంది. వీరికి దిక్కుల గురించి చెప్పాలంటే తూర్పు దిక్కు ఎరుపు రంగులు మంచివి. అలాగే నీలము కనక పుష్పాగం ధరించి ఈ సంవత్సరం ఉంచుకుంటే అన్ని విషయాల్లోనూ అన్ని రంగాలను కొంత అభివృద్ధి, మానసిక శాంతి, అలాగే దైవారాధన వల్ల కూడా కలుగుతుందన్నమాట చెప్పడం జరుగుతుంది. అష్టమ రాహు కేతు మారుతున్నారు కాబట్టి, రాశిస్థానంలో కేతు వస్తున్నాడు కాబట్టి రాహు కేతుల పూజ కూడా తప్పనిసరిగా చేయించుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట చెప్తున్నాను. నమస్కారం.